ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. దేవం వందే జలధి శరదిం దేవతా సార్వభౌమం వ్యాసప్రస్థ భువన విదిత యస్య వాహాది వా భూషాపేటి భువనమతలం పుష్కరం పుష్పవాటి సటీపాల శతమకముఖ చందన దుర్నోభూ. ఆ పరమేశ్వరుడు ఎప్పుడు వస్తాడు బయటికి అని ఆ కైలాస గుహల్లో ఉంటాడు కదండి. ఆయన పర్వత గుహల్లో ఉంటారు స్వామి. ఆ కైలాసం ఆయన దర్శన భాగ్యం కోసం ఋషులు, మునులు, గంధర్వులు అందరూ కూడా వెయిటింగ్ చేస్తూ ఉంటారు. ఆయన బయటకు వచ్చిందా, ఎప్పుడొస్తాడా అని. వచ్చిన వెంటనే ఆనందం. ఎంతో సమయం నుంచి ఆయన దర్శన భాగ్యానికి నిరీక్షిస్తూ ఉంటారు. ఎవరు? ఋషులు, మునులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు. వీళ్ళంతా ఆయన దర్శనం జరిగిన తర్వాత ఆయన పలకీలో ఎక్కించుకుని అలా మోస్తూ ఉంటారట ఈ ఋషీశ్వరులు. అప్పుడు వారి యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంటుంది అన్నారు. చేత అటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని ఆరాధించడం ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది. చేత ఈ నవంబర్ నెలలో స్వామివారిని ఆరాధించండి. సోమవారం అదేవిధంగా కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ మీరు ఉన్నతమైనటువంటి దిశగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. మీ రాశుల గురించి తెలుసుకుని కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ ఉంటే దోష పరిహారం ద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. కార్తీక మాసంలో దానము, శ్రాద్ధము, అర్చన, శాలిగ్రామ దానాదులు అనంతమైన ఫలితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీ రాశి గురించి తెలుసుకుని తప్పనిసరిగా సులభమైన పరిహారాలను ఆచరించడం ద్వారా సత్ఫలితాలు మనం పొందగలం. తులారాశి. ఈ తులారాశి వారికి మరి రవి భగవానుడు జన్మంలోనూ తదుపరి ద్వితీయంలో ఉంటాడు. ఉన్నప్పటికీ ఈ రాశి వారికి శని చాలా యోగాన్ని ఇస్తాడు. శని షష్ఠ స్థానంలో ఉన్నాడు.
మరి గురుడు భాగ్యం నుండి దశమానికి, దశమ నుండి భాగ్యానికి ఇలా మారినప్పటికీ కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక సర్దుబాట్లు నవంబర్ 15 నుండి నెలాఖరు లోపల మీకు ఎక్కువగా జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుతాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు లభిస్తాయి, వాళ్ళకి ఇబ్బంది లేదు. రాజకీయ పరంగా కూడా చిన్న చిన్న అవాంతరాలు, చిన్న చిన్న సమస్యలు నవంబర్ 1 నుంచి 15 లోపు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా వృత్తుల పరంగా మనం చూస్తే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసే కార్యక్రమాలు సక్సెస్ అవుతాయి. కానీ ఆర్థికంగా మాత్రం కొద్దిగా ఆలస్యం అవడానికి అవకాశాలు కనపడుతున్నాయి. ఈవేళ ఇస్తాం, రేపిస్తాం అని కొద్ది కొద్దిగా వాయిదాలు పడేటువంటి పరిస్థితి కనపడుతోంది. నవంబర్ 15 తర్వాతే ఎక్కువ అనుకూలమైన వాతావరణం ఉన్నది. ఇంకా వ్యాపారాత్మకంగా మనం చూస్తే IT రంగం అవ్వచ్చు, షేర్స్, రియల్ ఎస్టేట్ వారికి యావరేజ్గా ఉన్నది. షేర్స్ వారికి పర్వాలేదు. జనరల్ కిరాణా, ఫ్యాన్సీ, గృహోపకరణాల వారికి ప్రోత్సాహం, ఎలక్ట్రానిక్స్ వారికి సామాన్యం, యంత్ర వాహన వారికి చాలా అనుకూలం. ఈ విధంగా వ్యాపార పరంగా మనం చూసినట్లయితే ఇటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఏదేమైనా ఈ యొక్క తులారాశి వారికి మంచి ఆలోచనలతో ముందుకు పెడితే తప్పకుండా విజయం సాధించగలుగుతారు. సంఖ్యల్లో 6 వాడాలి. రంగుల్లో తెలుపు, గ్రీన్, ఎల్లో వాడచ్చు. అలాగనే ఆరాధనలో అమ్మవారిని ఆరాధించడం, శివపార్వతుల్ని పూజించండి, సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు. kanya rashi. ఈ kanya rashi వారికి మరి గురుడి యొక్క బలం చూస్తే ఏకాదశంలోకి వచ్చాడు. దశమం నుండి ఏకాదశం. ఏదైనప్పటికీ షష్ఠ స్థానంలో శని అత్యంత యోగాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సప్తమంలో శని, షష్ఠంలో రాహు. ఈ రాహు అత్యంత యోగాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఈ యొక్క ఆలోచన విధానాల్లో ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందిగా ఉన్న మీరు అనుకునేటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయం వైపుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైన ప్రయత్నాలు యోగిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. చాలా కాలం నుండి నిలిచినటువంటి ముఖ్యమైన వ్యవహారాలు నవంబర్ 15 నుండి నవంబర్ నెలాఖరు లోపల విజయం సంప్రాప్తమవుతుంది. మీకు పట్టుదల, క్యాలిక్యులేషన్స్ అత్యద్భుతంగా ఉంటాయి. సోదర వర్గ సంబంధమైనవి అనుకూలం. స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా యోగంగా ఉన్నది. ఈ విధంగా గ్రహముల యొక్క బలాలు చూస్తే అనుకూలమైనటువంటి ఫలితాలు నవంబర్ 15 నుండి నవంబర్ నెలాఖరు లోపల చాలా అనుకూలమైన వాతావరణం మీకు కనబడుతోంది. ఉద్యోగపరంగా నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో ఆర్థిక డెవలప్మెంట్స్ ఉన్నాయి. రాజకీయ పరంగా మీ చేత పని చేయించుకుంటారు, డబ్బు ఖర్చు పెడతారు, కానీ గుర్తింపు కొద్దిగా తక్కువగా ఉంటుంది. వృత్తుల పరంగా మనం చూస్తే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ మీకు ఉంది. నవంబర్ 15 నుండి నవంబర్ నెలాఖరు వరకు మంచి డెవలప్మెంట్స్ కనపడుతోంది. కోర్టు వ్యవహారాలు ఆ టైంలో అనుకూలంగా ఉంటాయి. ప్రభుత్వ సంబంధమైన అనుమతులు, ప్రభుత్వం దగ్గర నుంచి మీకు రావాల్సినటువంటి ధనము నవంబర్ 15 నుంచి 30 లోపల రావడానికి అవకాశాలు కనబడుతున్నాయి. బంధుమిత్రులు ఆదరిస్తారు. రియల్ ఎస్టేట్ బిజినెస్లు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్ కూడా నవంబర్ 15 నుంచి చాలా అనుకూలంగా కనపడుతోంది. మీకు IT రంగం అవ్వచ్చు, షేర్స్ అవ్వచ్చు, రియల్ ఎస్టేట్ ఇవన్నీ కూడా మాసంలో సగ భాగం తర్వాత చాలా అనుకూలంగా ఉన్నది. అంచేత నిదానంగా ఉంటే తప్పకుండా మీరు విజయం సాధించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. గత 2-3 నెలల కంటే నవంబర్ నెల మీకు యోగవంతంగా ఉంటుంది. సంఖ్యల్లో 5, రంగుల్లో గ్రీన్, ఆరాధనలో విష్ణుమూర్తిని ఆరాధించండి. విష్ణు సహస్రం చదవండి, విష్ణుమూర్తిని పూజించండి. పానకం, వడపప్పు లాంటివి విష్ణుమూర్తికి ప్రీతికరమైన ద్రవ్యాలు నైవేద్యం పెట్టండి. సత్ఫలితాలు మీరు పొందగలరు.